అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మోదీని ఆహ్వానించారు. ఎక్కడికంటే ఈజిప్ట్లో జరగబోతున్నటువంటి గాజా శాంతి సమావేశానికి. ఇప్పుడు మనం చూసాం, గాజా, ఇజ్రాయెల్, ఉక్రెయిన్కి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యుద్ధ నేపథ్యంలో ఏదైనా శాంతియుతంగా కూర్చొని ప్రధానులంతా కలిసి మాట్లాడితే ఆ యుద్ధాన్ని ఏదైనా కంట్రోల్ చేయొచ్చు అని చెప్పే ఉద్దేశంతో ప్రధానులంతా, ప్రముఖులు మొత్తం అక్కడ హాజరయ్యి ఆ మీటింగ్కి మాట్లాడుకొని రెండు దేశాల మధ్య ఏదైనా శాంతియుతమైనటువంటి చర్చ జరుపుతారేమో. ఈ సమావేశానికి చాలామంది ప్రధానులు వస్తూ ఉన్నారు. బ్రిటన్ ప్రధాని కానీ, అలాగే పాకిస్తాన్ ప్రధాని కానీ, దాంతోపాటు రష్యా ప్రధాని కానీ, మన ప్రధాని మోదీ గారికి కూడా ఆహ్వానం వచ్చింది. కానీ మన ప్రధాని మోదీ గారు వెళ్లకుండా మన విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారిని పంపించారు. ఈరోజు జరుగుతుంది ఆ సమావేశం. అయితే ప్రధాని మోదీ గారు వెళ్ళకపోవడానికి కారణాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే ఒక్కసారి ట్రంప్ చెప్పాడు, అందుకే ఆపరేషన్ సింధూర్ ఆపేశాడని చెప్పి ప్రాపకాండ్ చేశాడు. ట్రంప్ చెప్తే ఆపరేషన్ సింధూర్ ఆపేయడం ఏంటండి? చాలామంది మాట్లాడుకున్నటువంటి మాటలు ఇవి. కానీ ట్రంప్ చెప్తే ఆపరేషన్ సింధూర్ ఆపలా. అసలు ఏం జరిగింది? మనం ఆపరేషన్ సింధూర్తో వాళ్ళ మీద అటాక్ చేసాం. వాళ్ళు అమ్మ బాబోయ్ అల్లాడిపోతున్నాం అని చెప్పి రక్షించడం మహాప్రభు అని చెప్పి ట్రంప్ కాళ్ళ మీద పడ్డారు. ట్రంప్ మనకు ఫోన్ చేశాడు. కానీ మోదీ ట్రంప్ ఫోన్ ఎత్తలేదు కాక రెస్పాండ్ లేదు. పైగా ఘాటైనటువంటి రిప్లై ఇచ్చారు. అదేంటంటే, మా మీద దాడి చేస్తే మేము ఖచ్చితంగా దాడి చేస్తాం, మమ్మల్ని 100 మందిని చంపితే మేము 1000 మందిని చంపుతాం, మీరు ముందు ఆ టెర్రరిజాన్ని కంట్రోల్ చేయండి, మా దేశాన్ని మేము కావాలని ఎవరి మీద యుద్ధం చేయం, మా మీద ఎవరైనా యుద్ధం చేస్తే వదలం, మేము కావాలని ఎవరి మీద అటాక్ చేయం, మా మీద ఎవడైనా అటాక్ చేస్తే వదలం. అంటే సెల్ఫ్ డిఫెన్స్లో ఇప్పుడు ఎవడైనా మనల్ని కొట్టాడు అనుకోండి, మనం తిరిగి కొడతాం, లేదంటే మనం వాడిని కొట్టాం కదా. అట్లా పాకిస్తాన్ మన మీద అటాక్ చేసింది, మనం తిరిగి అటాక్ చేసాం, అయిపోయింది బస్ అక్కడితో. కానీ ట్రంప్ చెప్పడం వల్ల ఆపేశాడని చెప్పి ప్రాపకాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడారు, ట్రంప్ యొక్క మాటలకు భయపడి అలా చేశాడని. అసలు ట్రంప్ ఫోనే ఎత్తడం, ట్రంప్తోనే మాట్లాడడం, ఈరోజు సమావేశంగా రమ్మంటేనే వెళ్ళలేదు. అలాంటి మోదీ ట్రంప్కు లొంగాడంటే ఎలా నమ్ముతారండి? గతంలో ఎంతోమంది ప్రధానులు ట్రంప్కి బానిసత్వం చేసినటువంటి రోజులు లేవా? పాకిస్తాన్ మన మీద అటాక్ చేస్తే సారు మమ్మల్ని రక్షించండి, భారతదేశ ప్రధాని నేనని ట్రంప్తో మాట్లాడినటువంటి సందర్భాలు లేవా? ట్రంప్కు లేఖలు రాసినటువంటి సందర్భాలు లేవా? ఇప్పుడు అలా జరగట్లే. ఎందుకంటే మనం స్వతహాగా ఆర్థిక అభివృద్ధిగా ఎదిగాం, మనం కష్టపడుతున్నాం, ప్రపంచ దేశాలకు పోటీగా నిలబడుతున్నాం, మనతో స్నేహం చేయడానికి అనేక దేశాలు ఉన్నాయి, మనం అనేక దేశాలతో వ్యాపారం చేస్తాం. ఎగ్జాంపుల్, రష్యా దగ్గర మనం ఆయిల్ కొంటున్నాం, కానీ వద్దంటున్నాడు ట్రంప్. రష్యా దగ్గర ఆయిల్ కొంటే 50% సుంకాలు పెంచేసాడు మనకి. దానికి కూడా మనం భయపట్ల, టారిఫ్లకి మేము దడిచేవాళ్ళం కాదు. మాకు ఎవరి దగ్గర నచ్చితే వాడి దగ్గర వ్యాపారం చేస్తాం, నీకు కూడా నచ్చితే మా దగ్గర వ్యాపారం చేయి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. చైనాతో మనం స్నేహం వద్దు అంటాడు, ఎందుకంటే మనం అంతా కలిసి బ్రిక్స్ కరెన్సీని డెవలప్ చేసి బ్రిక్స్ కరెన్సీ దేశాలుగా జాయిన్ అవ్వాలనుకుంటున్నాం. సో అది ట్రంప్కి నచ్చట్లా, వీళ్ళంతా కలిస్తే నా డాలర్ వాల్యూ పడిపోద్ది, నాకు రెస్పెక్ట్ ఎవడిస్తాడని. అంటే గతంలో మనం చూస్తే ట్రంప్ మాతో మాట్లాడితే చాలు, షేక్ హ్యాండ్ ఇస్తే చాలు, ట్రంప్ లాంటి వ్యక్తి మా దేశానికి వస్తే చాలు అని వెయిట్ చేశారు. ట్రంపే కాదు, అమెరికాకి సంబంధించి ఏ ప్రధాని అయినా సరే, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో గత 50-60 సంవత్సరాల నుంచి కూడా ఐక్యరాజ్య సమితి ఏర్పడ 80 సంవత్సరాలు అవుతుంది. ఐక్యరాజ్య సమితికి ఏర్పడడంలో కీలక పాత్ర పోషించిందే అమెరికా వాళ్ళు. అయితే ఇక్కడ అమెరికా అంటే ప్రపంచ దేశాలన్నింటికి ఒక రకమైనటువంటి రెస్పెక్ట్.
ఒక రకమైనటువంటి ఆశ, మాతో మాట్లాడతాడేమో, షేక్ హ్యాండ్ ఇస్తాడేమో, మా దేశానికి వస్తాడేమో, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడేమో అన్న రీతిలో కొనసాగింది ఇప్పటివరకు. ఇప్పటికైనా కొన్ని దేశాల వల్ల ట్రంప్ అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మనం రెస్పెక్ట్ ఇస్తాం, ఆ రెస్పెక్ట్ ఎక్కడా తగ్గదు. కానీ అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించాలి. ఇప్పుడు నేనే యుద్ధం ఆపాను ఇండియాకి పాకిస్తాన్కి మధ్య అంటే, నువ్వు చెప్తే మేము యుద్ధం ఆపేవాళ్ళం అంటే నువ్వు చెప్పిన వెంటనే ఆపేసేవాళ్ళం. ట్రంప్ చెప్పాడు ఆపేసాడు అని చెప్పేవాళ్ళం. మళ్ళీ తర్వాత పాకిస్తాన్ ఎయిర్ బేస్ మీద ఎందుకు దాడి చేస్తాం, ఇట్లా పాకిస్తాన్ వాళ్ళని ఎందుకు హతమారుస్తాం, అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులను ఎందుకు లేపేస్తాం, ఇవన్నీ ఒకసారి దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రంప్ చెప్పాడు కదా అని చెప్పి ప్రధాని మోదీ అనే వ్యక్తి ఎక్కడా లొంగడు. నేను అన్నట్టు ఇందాక అమెరికా అధ్యక్షుడితో ఒక్కసారి మాట్లాడితే చాలు అనుకునేటువంటి ప్రధానులు అనేక మంది ఉండొచ్చు. అమెరికా అధ్యక్షుడు మాతో మాట్లాడకపోయినా పర్లేదు అనుకుంటాం మేము, ఎందుకంటే ఉంటే మంచిగా స్నేహం చేస్తాం, లేదంటే లేదు. అయితే ఇక్కడ మనం ఇంకా క్లియర్గా ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రధాని మోదీ కనుక ఒక్కసారి ఆ గాజా శాంతి సమావేశానికి వెళ్తే, వెళ్ళిన వెంటనే అక్కడికి వెళ్ళగానే ట్రంప్ పాకిస్తాన్ ప్రధానితో మాట్లాడమను లేదా ఇద్దరిని కలిపాడు అనుకోండి, ఇక్కడ లేనిపోని ప్రాపకాండ, అదిగో పాకిస్తాన్ ప్రధానితో మాట్లాడాడు, ఇద్దరు ఒకటైపోయారు, అసలు ఆ టెర్రరిస్టులు మన దేశంలో రావడానికి కారణమే బీజేపీ వాళ్ళు అని చెప్పి పుట్టిస్తారు. గతంలో కూడా ఆల్రెడీ 2-3 సార్లు జరిగింది. కొంతమంది ప్రబుద్ధులు ఏం పెడతారంటే, సోషల్ మీడియాలో నేను చూస్తూ ఉన్నాను రీసెంట్గా పోస్టులు, బీజేపీ పార్టీ వాళ్ళకి తెలియకుండా, సెంట్రల్ గవర్నమెంట్కి తెలియకుండా టెర్రరిస్టులు ఇండియాలోకి వచ్చారా, పహల్గామ్ అటాక్ చేశారా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అరే బాబు, నిజంగా సెంట్రల్ గవర్నమెంట్కి తెలిసి వస్తే మరి వాళ్ళని ఆ రకంగా ఆపరేషన్ సింధూర్ అని ప్రకటించి లేపేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పార్టీ మీద బురద చల్లాలనే ఉద్దేశంతో బీజేపీ మీద పూర్తిగా ఇండియా మీద బురద చల్లుతున్నారు వీళ్ళు, అపోజిషన్ వాళ్ళు. ఆ ధోరణిని మార్చుకున్నంత వరకు జనాలు మిమ్మల్ని నమ్మరు. ఆ విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సెక్యులర్ అనే ముసుగులో భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మరికొంతమంది వ్యక్తులు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా క్షమించకూడదు. ఏంటంటే కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళదే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. పాకిస్తాన్ వాళ్ళది ఎట్టయిందిరా భయ్, అసలు పాకిస్తానే మనం పెట్టిన భిక్ష, మళ్ళీ కాశ్మీర్ ఎలా అవుద్ది వాళ్ళది? ఇట్లా మాట్లాడుతూ జనాలు సెక్యులర్ ముసుగులో భారత్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆ రోజు పాకిస్తాన్ని ముస్లిమ్స్కి ఒక కంట్రీ ఉండాలని చెప్పి డివైడ్ చేసి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్ర కాబట్టి పాకిస్తాన్ ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు కాశ్మీర్ కూడా పాకిస్తాన్ వాళ్ళదంటారు. ఏం మాట్లాడతారు, బుర్రందా? వీళ్ళు మాట్లాడేటువంటి మాటల వల్ల కొంతమంది బుర్రలేని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి భారతదేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. ఈ దేశంలో ఉంటున్నాం, ఈ దేశంలో తింటున్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ హక్కులు అనుభవిస్తున్నాం, ఈ దేశానికి వ్యతిరేకంగా ఎలా మాట్లాడగలుగుతున్నాం అనేది ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడాలి. సిగ్గు శరం లేకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడి భారతదేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టామంటే సరిపోదు. 5 ఏళ్లతో అన్నం తింటున్నాం, దేశాన్ని గౌరవించడం నేర్చుకోండి, దేశాన్ని ప్రేమించడం నేర్చుకోండి, దేశభక్తి పెంచుకోండి. ఇవాళ కాకపోతే రేపైనా ప్రజలు మీకు అధికారాన్ని ఇస్తారు. మీ అధికారం కోసం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టుకొని ప్రాపకాండ చేసినంత మాత్రాన పోయేదేం లేదు పెద్దగా. మహా అయితే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి చరిత్రలో చూసుకోండి. శత్రువులకు సపోర్ట్ చేసి దేశంలోకి శత్రువులను రప్పించిన వాళ్ళు ఏమైపోయారు అనేది ఆలోచించుకోండి. ఎంతమంది దేశభక్తులు చరిత్రలో ఇలాంటి నికృష్టుల వల్ల చనిపోయారు, వెన్నుపోటు పొడిచినటువంటి వెధవల వల్ల దేశభక్తులు చనిపోయారు. ఈ విషయాన్ని మనం ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవడో ఒకడు దేశానికి వ్యతిరేకంగా ప్రతిరోజు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. సెక్యులర్ అనే ముసుగులో ఒకటి, ప్రతిపక్షాలు ఒకటి, ఈ రెండు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం తగ్గిస్తే మనం అనుకున్నటువంటి 2047 కంటే ముందే భారతదేశం డెవలప్ అవుద్దని చెప్పడమే నా అభిప్రాయం. ఇక్కడ ట్రంప్ కాదు, ఎవరు వచ్చినా మనం భయపడేది లేదు. ట్రంప్ లాంటి వ్యక్తి మనల్ని భయపెడదామని చూశాడు, రష్యా నుంచి ఆయిల్ కొనొద్దని చెప్పాడు. ఏం చేసాం? రష్యా నుంచి ఆయిల్ కొంటున్నాం. 50% సుంకాలు విధిస్తా అన్నాడు. ఏం చేసాం? మనం తగ్గామా? అలాగే చైనాతో స్నేహం చేయొద్దన్నాడు. ఎందుకు? బ్రిక్స్ కరెన్సీ డెవలప్ అయితే డాలర్ వాల్యూ పడిపోతుంది. ఇటువంటి విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మోదీ గారు అయితే అసలు ఈ విషయాన్ని పట్టించుకోరు అనే విషయం మనకి క్లియర్గా అర్థం అవుతుంది. మరి మోదీ గారు గాజా శాంతి ఒప్పందానికి వెళ్లకుండా మన విదేశాంగ శాఖ సహాయ మంత్రిని పంపించడం మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు మోదీ గారి గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.